శ్రీశైలంలో రుద్రమూర్తికి విశేష పూజలు శ్రీశైలం మహాక్షేత్రంలో లోక కళ్యాణార్థం ఆదివారం రుద్రమూర్తి స్వామికి దేవస్థానం ఈవో డి పెద్దిరాజు దంపతులు ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు చేశారు ముందుగా రుద్రపార్కులోని రుద్రమూర్తి విగ్రహానికి రుద్ర మంత్రాలతో పంచామృతాభిషేకం గంధోదకం భస్మోదకం పుష్పోదకం వంటి జలాలతో అభిషేకాలు నిర్వహించారు రుద్రదేవుని చల్లని చూపులు ఎల్లప్పుడూ కృష్ణానదిపై ఉంచాలన్న సంకల్పంతో ప్రతి ఏటా వైశాఖ మాసంలో పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని ఆలయ అర్చకులు తెలిపారు